మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
నీట్ పరీక్ష రద్దుకు డిమాండ్ చేస్తూ హైదరాబాద్లోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి వద్ద విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. NSUI, SFI, AISF, PDSU, PYC, DYFI, AIYF తదితర సంఘాల నాయకులు ఆయన ఇంటిని ముట్టడించేందుకు ప్రయత్నించారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొనడంతో ఎమ్మెల్సీ బాల్మూరి వెంకట సహా ఆందోళనకారులను పోలీసులు అరెస్టు చేసి కాచిగూడ పిఎస్కు తరలించారు.
Down, down, Narendra Modi. రద్దు చేయాలి నీట్ పరీక్షను. రద్దు చేయాలి నీట్ పరీక్షను. స్పందించాలి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నీట్ కుంభకోణంపై స్పందించాలి కిషన్ రెడ్డి. స్పందించాలి నీట్ కుంభకోణంపై కిషన్ రెడ్డి. పక్షాన నిలబడండి. నీట్ విద్యార్థులకు న్యాయం చేయండి. నీట్లో దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి విద్యార్థుల సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. Down Kishan Reddy. Down, down Kishan Reddy. Down, down Kishan Reddy. Down, down Kishan Reddy. Kishan Reddy. Kishan Reddy. Kishan Reddy.
Please subscribe to WE5 channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.